ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ కూడా శుభములు తెలియజేసుకుంటా ఉన్నామండి. ఈ వీడియో చూస్తున్నటువంటి సహోదరి సహోదరుడా, దేవుని వాక్యం పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో లూకా సువార్త 9వ అధ్యాయము 62వ వచనంలో ఒక మాట వ్రాయబడింది. అదేంటంటే నేను చదువుతాను. యేసు నాగటి మీద చేయి పెట్టి వెనుక తట్టు చూచువాడెవడు దేవుని రాజ్యమునకు పాత్రుడు కాడని వానితో చెప్పెను. కనుక దేవుని వాక్యం చెప్తా ఉంది, నాగటి మీద చేయి పెట్టి వెనుకకు తిరుగువాడు నాకు పాత్రుడు కాడని యేసుప్రభువారు స్వయంగా చెప్తా ఉన్నారు. సహోదరి సహోదరుడా, యేసు ప్రభు కొరకు ఒక మంచి తీర్మానం చేసుకున్నావు. ఈ లోకంలో నేను ప్రభు కొరకు జీవించాలా, ప్రభు సేవ చేయాలా, ప్రభు పరిచర్య చేయాలా, ప్రభు పని కొరకు నేను ఉపయోగపడాలని ఒక మంచి తీర్మానం చేసుకున్నావు. కానీ నిలవలేకపోతా ఉన్నావు. నాగటి ఎప్పుడైనా చూసినారా? నాగటి దున్నేటటువంటి రైతు ఏం చేస్తాడు? నాగటిని దున్నడం మొదలు పెడితే అయిపోయే వరకు వెనుకకు తిరగడు. సపోజ్ మధ్యాహ్నం వరకు ఆ నాగటి దున్నుతూనే ఉంటాడు, మధ్యాహ్నం భోంచేయడానికి ఆపుతాడు. అలాగే యేసు ప్రభు పని కొరకు తీర్మానం చేసుకున్నటువంటి నీవు ప్రభు వచ్చే వరకు, నీ ఊపిరి ఆగే వరకు ప్రభు పని నువ్వు చేస్తూనే ఉండాలి. ఒకవేళ 2023 సంవత్సరంలో ప్రభు పని చేయలేకపోయినావేమో, ప్రభు కొరకు జీవించలేకపోయినావేమో, దేవుని మందిరానికి సరిగా రాలేకపోయినావేమో, దేవుని సువార్త విషయంలో పాల్పొందలేకపోయినావేమో, దేవుని ప్రార్థించుటలో సరైన విధానంలో నువ్వు ప్రార్థన చేయలేకపోయినావేమో, దేవుడు నీకు ప్రేమించి, నిన్ను ప్రేమించి నీకు మరో తరుణము దేవుడు ఇస్తా ఉన్నాడు. నువ్వు ఆత్మీయంగా ఎదిగే కొలది ఆ యొక్క ప్రభు పని కూడా నువ్వు విస్తృతంగా చేయాలా, ప్రభు పనిలో నువ్వు వాడబడాలా. యేసు ప్రభు నిన్ను ఎంతగానో ప్రేమించి నీ కొరకు తన ప్రియ కుమారుడైన దేవుడు తన ప్రియ కుమారుడైన యేసు ప్రభు నీ కొరకు నా కొరకు పంపించినాడు. యేసు ప్రభు భూమి మీద ఉండే దినాల్లో ఒక మాట చెప్పినాడు, నేను తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి ఈ లోకానికి వచ్చినాడు అన్నాడు. లోకంలో మనం ఎందుకు జన్మించినాము? చాలామంది పుడుతున్నారు, చచ్చిపోతూ ఉన్నారు కదా. కొంతమంది అంటారు మన జీవితానికి పరమార్థమే లేదంటారు. ఈ దినమే నీ జీవితానికి పరమార్థం రావాలంటే ప్రభు కొరకు, ప్రభు సేవ కొరకు ఒక మంచి తీర్మానం కలిగి ఉండు. ప్రభు పని చేయాలా. యేసు ప్రభు నన్ను ప్రేమించి నా కొరకు శిలువలో ప్రాణం పెట్టి తిరిగి లేచినాడు. దౌర్భాగ్యుడు, దిక్కుమాలిన వాడను, పనికిమాలిన వాడను, ఎందుకు పనికిరాని వాడనైనా నన్ను నా ప్రభు ప్రేమించినాడు. నా ప్రభువు నేను పని నేను చేయాలి, ప్రభు కొరకు నేను వాడబడాలి, ప్రభు సేవ చేయాలి. ఒక గట్టి తీర్మానం చేసుకో. ఆ తీర్మానం కొరకు నువ్వు ప్రయాసపడు. ముందున్నటువంటి ఆ యొక్క బహుమానాలు నీ కొరకే. అపోస్తులైన పౌలు అంటాడు, మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగు కడ ముట్టించి తిని, ఇక నా కొరకు జీవ కిరీటము, మహిమ కిరీటం ఉంచబడింది. ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవిత యాత్రలో నువ్వు కూడా మంచి పోరాటం పోరాడాలి ప్రభు కొరకు. నాగటి మీద చేయి పెట్టినావా వెనక్కు చూడదు. దేవుడు త్వరగా రాబోతా ఉన్నాడు. ఈ లోకంలో దేవుడు నిన్ను మహిమ నిమిత్తం సృష్టించినాడు. నిన్ను ప్రభు మహిమ కొరకు నువ్వు వాడబడాలి. ఈ లోకంలో ప్రభు సేవ కొరకు తీర్మానం చేసుకొని ప్రభు పని కొరకు నువ్వు ప్రయాసపడితే పరలోకంలో దేవుడు నీకు మంచి బహుమానం ఇవ్వబోతా ఉన్నాడు. దేవుని వాక్యంలో 19 కిరీటాలు ఉన్నాయండి. 19 కిరీటాలు కూడా నీ కొరకు దేవుడు సిద్ధపరిచినాడు.
ఆ కిరీటాలు స్వతంత్రించుకోవాలంటే నాగటి మీద చెయ్యి నువ్వు తీయద్దు. ఆ విధంగా నువ్వు తీర్మానంలో నువ్వు కొనసాగిపోవాలి. ఆ విధంగా ప్రభు పనిచేయడానికి దేవుడు మనకు సహాయం చేయునుగాక. మీ అందరికీ కూడా ప్రైజ్.